మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దీవిస్తున్న విధానాన్ని బట్టి, నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్ముడ మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి అందరి మీద కుమ్మరించబడునుగా. పరిశుద్ధాత్మ సన్నిధి దిగి వచ్చునుగా, మహిమతో నింపబడుదురుగాక. ప్రతి ఒక్కరూ మండేవారిగా, ప్రత్యేకింపబడిన వారిగా, లోకానికి మాదిరిగా జీవించుదురుగాక యేసు నామంలో ప్రకటిస్తున్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి యోహాను 5వ అధ్యాయము 13వ వచనం. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవం గలవారని తెలిసి కొనున్నట్లు నేను ఈ సంగతులు మీకు చెప్తున్నాను. దేవుని కుమారులు ఎవరైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నారో వారు నిత్య జీవము గలవారవుతారని యోహాను మనకి చెప్తున్నట్టుగా చూస్తున్నాం. నిజంగా దేవుని యందు మన విశ్వాసం గొప్పదిగా ఉండాలి. ఆయన మీద విశ్వాసం పెట్టిన వారికి ఎప్పుడు ఏ మేలును కొదువు లేకుండా అయినా సహాయం చేసేవాడు కూడా ఉన్నాడు. అంతగా దేవుడు మనల్ని పట్ల చేస్తున్న కార్యం, ఆయన ప్రాణమే పెట్టినటువంటి దేవుడు అండి. ఎంతైనా మనకి చేయగల సామర్థ్యము కలిగినటువంటి దేవుడు. ఆయన వినే దేవుడు కదా. మనం మొరపెట్టగా ఆయన వింటాడు. ఈ సమయంలో ఇంకా 14 వచ్చిన, ఆయనను బట్టి మనము కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుచున్నాడు. ఆలకించును నదియే. అంటే మన ధైర్యం ఏంటంటే ఆయన చిత్తానుసారంగా, దేవుని చిత్తానుసారంగా మనం ఏదైతే అడుగుతామో అది ఆయన మనకిస్తాడని నమ్మకం, విశ్వాసమే మనము పొందుకుంటున్నాం. ప్రతి విషయంలో కూడా ఆయన మనకిస్తాడని విశ్వాసమే, ఆ విశ్వాసమే అదే మనల్ని నిరీక్షణ నుంచి, అనేకమైనటువంటి శ్రమ నుంచి కూడా విడిపిస్తుంది. ఆయన ఆలకిస్తాడు, ఆయన ఇస్తాడని విశ్వాసం మనకి ఎక్కువ ఉంటుంది. అదే ఇక్కడ మనం చెప్తున్నాడు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం, ఆయన మన ఆలకించుచున్నాడని, మన మనవి ఆలకించి మనకిస్తాడనే ధైర్యంతో మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. దేవునికి మహిమ. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మన మీద ఉంటుందో, మనలో ఉంటుందో, అప్పుడే ఈ విశ్వాసం అనేది ఇంకా బలంగా ఉంటుంది. కొంతమంది నమ్మి వెనక్కి వెళ్ళిపోతారు. వాక్యం అనేది లోతైన మర్మములు తెలియక కూడా కొంతమంది వెళ్ళిపోతున్న వారు ఉన్నారు. దేవుని యొక్క వాక్యమే దేవుడై ఉన్నాడన్న సంగతి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఈ వాక్యాన్ని వెంబడించాలి, వాక్యముతో మనము ఏదైనా మాట్లాడాలి అని చెప్పేసి ఆలోచన అనేది వాళ్ళకి రాక నష్టాల్లో పడుతున్నారు, కష్టాల్లో పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. దేవుడు నాకేం చేశారని వెనుతిరిగి వెళ్ళిపోతున్నారు. వారికి ఓపిక లేదు, ఓర్ము లేదు, విశ్వాసం లేదు, నమ్మకము లేదు. ఇవి లేకనే వారు మోసపోతూ వెనకకి తిరుగుతున్న వారు అనేక మంది ఉన్నారు. ఇదిగో పాతవి. మరి అయితే మొదటి వారు కడపటి వారుగా అవుతున్నారు, కడపటి వారు మొదటి వారిగా అవుతున్నారు. చూడండి, ఒక్కరు వెళితే 10 మందిని దేవుడు మరి పిలుచుకుంటున్నాడు. అది కూడా జరుగుతుంది కానీ లోకంలో. కానీ ఈ తప్పిపోయేటువంటి వారి గురించి నేను మాట్లాడుతున్నాను. ప్రభు అయిన ఈ దేవుని మీద విశ్వాసం ఇస్తే ఆయన ధైర్యం, ఆయన ఇస్తాడనే నమ్మకం ఎప్పుడైతే పెడతామో అప్పుడు దేవుని మహాకృపను మనం చూస్తాం. కాబట్టి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చులాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తుతి, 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 మహిమలు చెల్లిస్తున్నాను. ఏ ఏ గృహాల్లో ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. విడుదల ఇవ్వండి ప్రభా. ప్రతి సమస్యకు విడుదల ఇవ్వండి. ప్రతి కార్యము జరుగునుగా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, మాట్లాడే దేవుడు, కనికరించే దేవుడు, పరిశుద్ధాత్ముడా యేసు నామంలో పరిశుద్ధాత్మ కార్యాలు మన పట్ల చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్య చేస్తున్నాడు. హల్లెలూయా, స్తుతి మహిమలు చెల్లిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు, వందనాలు, వందనాలు. పరలోకమందున్న మా తండ్రి నీకు వందనాలు. నీ పాదాలు పట్టుకుని నీ పాదాలు కన్నీళ్లతో అడుగుతుండగా పరిశుద్ధాత్మ స్పర్శ ప్రతి ఒక్కరిని తాకి వారిని విడుదలిచ్చి కష్టాల్లో వారి యొక్క దీపకట్లు, చీకటి కట్లు, అంధకారం, చీకటి, మంత్రపు కట్లు యేసు నామములో తెగిపోలా, యేసు నామములో కలిపేలా. ఏ అప్పులు సమస్యలతో అలాగే ప్రభువనైనా ఉద్యోగాలు, వ్యాపారాల పనులు లేక మరి అనేకమైనటువంటి స్థితుల్లో బాధలో ఉన్నటువంటి వారికి విడుదల సహాయం దయచేయండి ప్రభు. పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారికి కూడా విడుదల ఇవ్వండి ప్రభు, సహాయం చేయండి. వారి పట్ల మీరు చేస్తున్న ఉపకారములు దేనిని మరవకుండా వారి గొప్ప కృతజ్ఞత కలిగి ఉండడానికి సహాయం చేయండి. మీరు విడుదల ఇవ్వండి తండ్రి, సహాయం చేయండి. నా గొప్ప కృపతో నింపండి అయ్యా. నీకే వందనాలు చెల్లిస్తూ దీనుడు అల్పుడు అబద్ధుడైనటువంటి ప్రార్థన ఆలకించారు. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు చెల్లిస్తూ దీనుడు ప్రార్థన ఆలకించి నీ రాజ్యంలో చేర్చుకుని తగ్గించుకుని నామానం చేస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రకటన ప్రభు నామమున మరి నిన్న 23 21 రోజు ఉపవాస ప్రార్థన ఘనంగా జరిగించుకున్నాడు. మీ అందరి ప్రార్థన, దేవుని మహాకృప మీ అందరికీ తోడైనది. అలాగే నేను ఇంకా గొప్ప కార్యాలు చేయడానికి మీరు అలాగే సహకరిస్తున్నప్పుడు మేము ఇంకా ముందుకు వెళ్ళటానికి సహాయం చేయడానికి, సువార్త పెట్టడానికి మీరు ఎంతో మాకు సహాయకారులుగా నిలబడినందుకు ఇంకా దేవునికి మహిమ కలుగుతుంది. దేవునికి మహిమ కలుగుతుంది. హల్లెలూయా.